నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో భారతదేశం గర్వించదగ్గ డాక్టర్, అలాగే తన యొక్క జీవితాన్ని వైద్య సేవకి అంకితం చేసింది. అంకాలజిస్ట్ డాక్టర్ సుసోవనా గారు కువైట్లోని ప్రవాస సమాజంలోనే కాకుండా కువైట్లోని పౌరులలో కూడా క్యాన్సర్ నివారణ గురించి అవగాహన కార్యక్రమాలు చేపడుతూ ఉంది. అలాగే క్యాన్సర్ను నివారించడం తన యొక్క జీవిత లక్ష్యమని చెప్పేసి అంచెలంచెలమైన అభిరుచి మరియు అవిశ్రాంతమైన ప్రయత్నాలలో భాగంగా ఆమె ప్రజలను ముందుగా గుర్తించడం, ఆరోగ్యకరమైన జీవనశైలి ఎంపికలు మరియు వ్యాధికి దోహదపడే ప్రమాద కారకాలపైన ఆమె అవగాహన కల్పిస్తూ ఉంది. కువైట్ క్యాన్సర్ సెంటర్ ఆమె పనికి మించి ఆమె అవగాహన ప్రచారాలు నిర్వహిస్తూ ఉంది. సమాచార ప్రసంగాలను అందిస్తూ ఉంది. చురుకైన ఆరోగ్య స్క్రీనింగ్ల కోసం ఆమె అయితే ప్రయత్నిస్తూ ఉంది. వ్యక్తుల యొక్క వారి శ్రేయస్సు కోసం బాధ్యత వహించడానికి ఆమె సిద్ధంగా ఉందని చెప్పేసి, అలాగే డాక్టర్ సుసోవనాకు ఆమె వైద్య వృత్తి కంటే చాలా ఎక్కువ మంది కువైట్లోని భారతీయ సంఘంలో ప్రసిద్ధ గాయని కూడా. జ్ఞానాన్ని వ్యాప్తి చేయడం మరియు ప్రాణాలను రక్షించడంలో ఆమె కనికరం లేని క్యాన్సర్ పైన పోరాటంలో ఆమె ఆశాదీపంగా మార్చిందనమాట. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ప్రవాసులు కావచ్చు, కువైటీ పౌరులు కావచ్చు, క్యాన్సర్ బారిన పడకుండా ఆమె అయితే అవగాహన కార్యక్రమాలు చేపడుతూ ఉంది. క్యాన్సర్ గురించి ప్రతి ఒక్కరిలో అవగాహన కల్పిస్తూ ఉంది. ఇటువంటి ఆహారాలు తినాలని చెప్పేసి, ఇటువంటి జీవనశైలి ఉండాలని చెప్పేసి ఆమె వెల్లడించింది. అలాగే ఆమె భారతదేశంలోని కోల్కతాలో జన్మించడం జరిగింది. తన బాల్యాన్ని ప్రఖ్యాత విద్యా కేంద్రమైన రాంచీలో గడిపింది. అక్కడికి ఆమె యొక్క తల్లిదండ్రులు కూడా మకాం మార్చారు. ఆమె ఆ తర్వాత రాంచీలోని Rajendra Institute of Medical Sciences లోని ప్రభుత్వ వైద్య కళాశాలలో తన యొక్క డాక్టర్ గ్రాడ్యుయేషన్ ను పూర్తి చేసింది. ఆ పైన ఇంటర్న్షిప్ కోసం సిఎంసి వేలూరుకు వెళ్లి, ఆ పైన జింపేర్ పాండిచ్చేరికి వెళ్లి, ఆపై తమిళనాడులోని అడయార్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ లో అంకాలజీ పూర్తి చేసింది. ఏది ఏమైనా సరే కువైట్లో ఉన్న ప్రవాసులు కానీ కువైటీలు కానీ క్యాన్సర్ బారిన పడకుండా ఆమె అవగాహన కార్యక్రమాలు చేపడుతూ క్యాన్సర్ గురించి అవగాహన కల్పిస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.